రైతు సోదరులందరికీ నమస్కారం అండి. ఈ రైతు పేరు వచ్చేసి సుబ్బరాయుడు, బసిరెడ్డిపల్లె విలేజ్, అర్ధవీడు మండలం, ప్రకాశం ప్రకాశం డిస్టిక్ అండి. రజల్ గోల్డ్ ఈ రజల్ గోల్డ్ స్ప్రే స్ప్రే చేయడం జరిగింది ఎకరానికి. ఈ రజల్ గోల్డ్ దోమకి కానీ, నల్లికి కానీ, పిండి నల్లికి కానీ, పచ్చదోమకి కానీ పనిచేసిందండి బాగా. మీకు బాగా పనిచేసిందా?
పనిచేసింది, బా బాగా పనిచేసింది.
ఇది కొట్టిన తర్వాత మార్పు వచ్చిందా? చేను కూడా బాగుందా?
మార్పు వచ్చింది, బాగుంది.
మనకి అన్ని విధాలుగా పూత రావడం కానీ, పూత రా
పూత వచ్చింది, పిందె వచ్చింది, అన్నీ బాగానే ఉన్నాయి.
అన్నీ బాగానే ఉన్నాయా?
అన్నీ బాగానే పూత రాలిపోలేదు, అన్నీ బాగానే ఉన్నాయి.
పూత రాలిపోకుండా ఉండడం కానీ అన్నీ బాగానే ఉన్నాయా? పది రైతులందరూ వాడుకోవచ్చా ఈ రజల గోల్డ్ని?
అందరూ వాడుకోవచ్చు, బాగా పనిచేసింది మందు.
బాగా పనిచేసిందా? ఎక్కడ తెచ్చుకున్నారండి ఇది? మన కంభం మన రైతు బజారా?
కంభం అనారైతు బజారు బజారు
మన రైతు బజార్లో తెచ్చుకున్నారు. ఇది ఇది కొట్టిన తర్వాత తెల్లదోమ కానీ పచ్చదోమ కానీ ఎలా తగ్గిందో చూద్దామండి ఒకసారి.
అన్నీ చూడండి,
నల్లి కానీ పక్క పక్కన గెనుపులు రావడం కానీ, పూత పిందె రావడం కానీ అన్నీ బాగానే ఉన్నాయండి.
అన్నీ బాగానే వచ్చినాయి, బాగున్నాయి.
పొలం అంతా మార్పు కూడా వచ్చిందండి.
అన్నీ బాగానే మార్పు వచ్చినాయి, బాగానే ఉన్నాయి.
బాగానే ఉందండి. పూత రావడం కానీ, పక్క పక్కనే పూత పిందెలు రావడము, ఒక గోడ రాలిపోకుండా తగ్గడం కానీ బాగానే ఉందండి.
అన్నీ బాగానే వచ్చినాయి.
Thanks అండి.